మరి ఇక్కడ ఆరవ తరగతిలో మనకు సంబంధించి పాఠ్యాంశాలు, ఆ పాఠ్యాంశం సంబంధించిన ప్రక్రియలు, ఆ పాఠ్యాంశం సంబంధించిన ఇతివృత్తం, ఆ పాఠ్యాంశాన్ని ఏ కవి రచించారు, మరి ఆ కవి యొక్క మరి రచనలు ఏమైనా ఉన్నాయా, ఆ రచనకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మనం ఇక్కడ ఈ వీడియోస్లో తెలుసుకోవడం జరుగుతుందండి. మరి ఇక్కడ మనం పరిశీలించుకుంటే మరి ఫస్ట్ వన్ ఏంటి మాస్టర్ ఇక్కడ అంటే అమ్మ ఒడి అండి. మరి ఆరవ తరగతిలో మొదటి పాఠ్యాంశం ఏంటమ్మా అంటే అమ్మ ఒడి. మరి ఈ పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటి సార్ అని మనం పరిశీలించుకుంటే ఈ పాఠ్యాంశం అంతా కూడా మనకి ఏ రూపంలో ఉంటుంది? గేయ రూపంలో ఉంటుంది. కాబట్టి ప్రక్రియ వచ్చేసి గేయము. ఇతివృత్తం ఏంటమ్మా అంటే ఈ పాఠ్యాంశంలో అమ్మ గురించి మాత్రమే చెప్పారు కాబట్టి మరి ఇక్కడ ఇతివృత్తం ఏంటి సార్ అంటే తల్లి ప్రేమ లేదా అమ్మ ప్రేమ అని చెప్పుకుంటాం. మరి ఈ పాఠ్యాంశాన్ని రచించినటువంటి కవి ఎవరు సార్ ఇక్కడ అంటే బాడిగ వెంకట నరసింహారావు అని చెప్పడం అనేది జరుగుతుంది. ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ కవిని అని చెప్పుకుంటే అమ్మ ఒడి అన్నాం, ఒడి ఇక్కడ బాడిగ వెంకట నరసింహారావులో బడి గుర్తుపెట్టుకోండి, ఒడి బడి. లేదు ఇలా వద్దు సార్ అనుకుంటే ఇలా గుర్తుపెట్టుకోండి, ఏమని అమ్మ ఒడికి బాడిగా కట్టలేము. చిన్నప్పుడు మన అమ్మ దగ్గరలో తీసుకుంటది, మరి ఆ ఒడికి మనం బాడీ కడతామా? సో కట్టలేము. ఈ విధంగానే గుర్తుపెట్టుకోండి, ఒడి బడి లేదా అమ్మ ఒడికి బాడిగా కట్టలేము, బాడిగ వెంకట నరసింహారావు. మరి ఇక్కడ మొత్తం పరిశీలించుకుంటే అంటే ప్రక్రియ ఇతివృత్తం కవి పరిశీలించుకుంటే మరి ఏ విధంగా మనం గుర్తుపెట్టుకుందాం సార్ అంటే ఇక్కడ అమ్మ ఒడి అని ఉంది కాబట్టి మరి ఇక్కడ ఏమంటున్నా సార్ అంటే అమ్మ అండి. సో అమ్మ అనే పదాన్ని తీసుకో, అమ్మ గేయాలు ఏంటమ్మా మరి అమ్మ గేయాలు లేదా అమ్మ గేయాలకి బాడిగా కట్టలేము కాబట్టి తల్లి ప్రేమ గొప్పది అని గుర్తుపెట్టుకో. చాలా సింపుల్ పాయింట్ అండి, ఇక్కడ ఏం లేదన్న అమ్మ ఒడిలో అమ్మని గుర్తుపెట్టుకో. ప్రక్రియ గేయం ఇతివృత్తం తల్లి ప్రేమ. కవి ఎవరు సార్ అంటే బాడిగ వెంకట నరసింహారావు. మరి అమ్మ గేయాలు గొప్పది కాబట్టి మరి బాడి కడతామా? కట్టలేం కాబట్టి మరి ఏ ఎవరి ప్రేమ గొప్పది? తల్లి ప్రేమ గొప్పది అండి. సో అమ్మ గేయాలకు బాడీ కట్టలేం కాబట్టి తల్లి ప్రేమ గొప్పది అని ఈ విధంగా గుర్తుపెట్టుకుంటే ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఈజీగా గుర్తుపెట్టుకోవచ్చు. మరి రచనలు ఏమున్నాయి సార్ అని మనం పరిశీలించుకుంటే పాలబడి పాటలు, చిన్నారి లోకం, బాలతనం, బాలరసాలు, పూల బాలలు, ఆవు హరిశ్చంద్ర, తర్వాత ఋతువాణి అనేవి బాడిగ వెంకట నరసింహారావు గారి యొక్క రచనలు. మరి పాలబడి పాటలు అనే దాంట్లో పాలబొడి అనే దాన్ని నువ్వు గుర్తుపెట్టుకో. మరి చిన్నారి లోకంలో చిన్నారి, బాలతనం బాలతనం, బాలరసాలు అనే పదం రసం గుర్తుపెట్టుకో. మరి పూల బాలలు అనే దాంట్లో పూలు అనే దాన్ని గుర్తుపెట్టుకుంటే చాలు. మరి ఆవు హరిశ్చంద్రలో ఆవు అనే పదాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మరి ఋతువాణిలో అనే పదంలో ఋతు అనే దాన్ని గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. మరి సింపుల్ గా ఒక్క సెకండ్ చూస్తే చాలు అర్థం వచ్చేస్తుంది. మరి ఏంటి సార్ ఇక్కడ మనం పరిశీలించుకుంటే పాలబడి, పాలబడి అంటే ఏంటి? అంగన్వాడి బడి అంటే చిన్నప్పుడు వెళ్ళి మనం మనం చదువుకొని వచ్చింటాం కదా అండి, ఆ బడిని పాలబడి అనుకుంటాం. మరి ఈ పాలబడిలో ఉండే చిన్నారి ఎవరు నాన్న? పాలబడిలో ఉండే చిన్నారి లేదా పాలబడిలో ఉండేది మళ్ళాంటి పెద్దోళ్ళు అయితే ఉండరక్క. మరి పాలబడిలో ఉండే చిన్నారి మరి ఎప్పుడంట బాలతనంలో అంటే చిన్నతనంలో. సో బా పాలబడిలో ఉండే చిన్నారి బాలతనంలో ఏమి కావాలని అడిగింది సార్ అంటే రసం కావాలని అడిగింది. ఎందుకంటే కారం తినలేరు, కారంతో తినలేరు కాబట్టి రసంతో కావాలని చెప్పింది. మరి రసము ఇంకా ఏం కావాలని చెప్పింది సార్ అంటే పూలు కావాలి అని చెప్పింది. ఈ పూలతో పాటు ఇంకా ఏంటి, ఆవు కావాలి అని చెప్పింది. మరి ఏ ఋతువులో అడిగింది అని ఎవరంటున్నారు సార్ అంటే నరసింహారావు అంటున్నాడు లేదా వెంకట్ అంటున్నాడు అని గుర్తుపెట్టుకో. సో చాలా సింపుల్ నాన్న, ఒకే ఒక పాయింట్ ఏంటి సార్ అంటే మరి పాలబడిలో ఉండే చిన్నారి బాలతనంలో మరి ఏం కావాలని అడిగింది? రసం కావాలని అడిగింది, పూలు కావాలని అడిగింది. అదేవిధంగానే పూలు, రసము, పూలు, ఆవు కావాలని ఏ ఋతువులో అడిగింది అని ఎవరన్నారు? వెంకట్ అన్నాడు అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా గుర్తున్నాం అనేది జరుగుతుంది. అండి తృప్తి. మరి తృప్తి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటమ్మా అంటే కథానిక. ఇతివృత్తం ఏంటమ్మా అంటే మానవ విలువలు. మరి ఈ పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరు సార్ అంటే సత్యం శంకర మంచి అని చెప్పడం అనేది జరుగుతుందండి. మరి ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అని మనం పరిశీలించుకుంటే ఇక్కడ ఇతివృత్తంలో ఏమని చెప్పుకున్నాం? మానవ విలువలు అని చెప్పుకున్నాం. మరి ఇక్కడ ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే మానవుడు అండి. ఎవరు నాన్న? మానవుడు ఎలా ఉండాలంటే తృప్తిగా ఉండాలంటే ఏంటమ్మా? మానవుడు తృప్తిగా ఉండాలంటే ఏం చేయాలా? మంచి కథానికలు వినాలి అని గుర్తుపెట్టుకుంటే క్లియర్ అమ్మా. సో ఏంటి సార్ అంటే మానవుడు తృప్తిగా ఉండాలంటే మంచి కథానికలు వినాలి అని గుర్తుపెట్టుకుంటే మరి మానవుడు అంటే మానవ విలువలని ఇతివృత్తం అవుతుంది, తృప్తి అనేది లెసన్ పేరు అవుతుంది. మరి మానవుడు తృప్తిగా ఉండాలంటే ఏముంటుందా? మంచి కథానికలు వినాలి అన్న. మంచి అంటే సత్యం శంకర మంచి, కథానిక అనేది ప్రక్రియ అనేది అవుతుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి ఈ సత్యం శంకర మంచి గారి యొక్క రచనలు ఏమైనా ఉన్నాయా సార్ అంటే మరి రచనలు వచ్చేసి ఇక్కడ అమరావతి కథలు, అదేవిధంగానే కార్తీక దీపాలు అనేటువంటి ఈ రెండు కూడా ఏంటి సార్ అంటే కథ సంపుటాలు అవుతాయి. మరి రేపటి దారి, సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువ పూలు అనే ఈ నాలుగు కూడా ఏమవుతాయి సార్ అంటే నవలలు అనే అవుతాయి. మరి హరహర మహాదేవ అనేది ఏమవుతుందమ్మా అంటే నాటకము అనేది అవుతుందండి. సో మరి ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే ఇక్కడ ఇలా సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఏమని సార్ అంటే అమరావతిలో ఉండే కార్తీక్ అమ్మ. ఏంటమ్మా? సో అమరావతిలో ఉండే కార్తీక్ ఏం చేసిండంటే కథలో, ఇది వాస రియల్ అయితే కాదు, మరి అమరావతిలో ఉండే కార్తీక్ ఏమనుకున్నాడు సార్ అంటే అది కూడా ఎక్కడ కథలో మాత్రమే అనుకుంటున్నాడు. ఏమని సార్ అంటే మరి అమరావతిలో ఉండే కార్తీక్ కథలో రేపటి దారి, తర్వాత సీత స్వగతాలు, ఆఖరి ప్రేమలేఖ, ఎడారిలో కలువపూలు, ఇవి నాలుగు కూడా ఏమవుతాయి? నవలలు అనేవి అవుతాయి. మరి అమరావతిలో ఉండే కార్తీక్ ఒక కథలో ఏమనుకున్నాడు సార్ అంటే రేపటి దారిలో, మరి రేపటి దారిలో ఏం చేయాలనుకున్నాడు సార్ అంటే సీతకి ప్రపోజ్ చేయాలనుకున్నాడక్క. ఏంటమ్మా? రేపటి దారిలో సీతకి ప్రపోజ్ చేయాలనుకున్నాడు. మరి ఎన్నోసార్లు ప్రపోజ్ చేసింటే సీత యాక్సెప్ట్ చేయలే. మరి ఏమనుకున్నాడు సార్ అంటే లాస్ట్ నా చివరి ప్రేమ లేఖ ఇదే, నేను ఇది మాత్రమే ఇస్తానని చెప్పి మరి అమరావతిలో ఉండే కార్తీక్ ఒక కథలో రేపటి దారిలో సీతకి ప్రపోజ్ చేయాలని ఆఖరి ప్రేమ లేఖ ఇవ్వాలని అనుకున్నాడు. మరి ఆఖరి ప్రేమ లేఖ ఇచ్చేటప్పుడు గులాబీ పూలు జనరల్గా ఇస్తాం, మనోడు ప్రత్యేకంగా స్పెషల్గా ఉండాలని కలువ పూలు ఇద్దాము అంటూ ఏం చేస్తున్నాడంటే నవ్వుకుంటూ ఉంటున్నాడు. మరి ఏ నాటకం చూస్తున్నాడు సార్ అంటే హరహర మహదేవ నాటకం అనే నాటకాన్ని చూస్తూ నవ్వుతున్నాడండి. మరి ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే సింపుల్ ఒకే ఒక పాయింట్ చెప్తాను, గుర్తుపెట్టుకోండి. అమరావతిలో ఉండే కార్తిక్ కథలో రేపటి దారిలో సీతకి ప్రపోజ్ చేయాలనుకున్నాడు. మరి ఏంటి? ఆఖరి ప్రేమలేఖ తీసుకొని ప్రపోజ్ చేయాలనుకున్నాడు. గులాబీ పూలు ఇస్తే బాగుండదు కాబట్టి మనోడు కలువ పూలు ఇవ్వాలని నవ్వుకుంటూ మరి ఏ నాటకం చూస్తున్నాడు సార్ అంటే హరహర మహాదేవ నాటకం చూస్తున్నాడు. ఎవరు సార్ అంటే మంచిగా చూస్తున్నాడు కాబట్టి మరి సత్యం శంకర మంచి అని చెప్పడం అనేది జరుగుతుందండి. పాఠ్యాంశం అండి మా కొద్దీ తెల్ల దొరతనం. మరి పాఠ్యాంశం యొక్క ప్రక్రియ ఏంటమ్మా అంటే గేయము. మరి ఇతివృత్తం ఏంటి సార్ అంటే దేశభక్తి. మరి పాఠ్యాంశాన్ని రాసిన కవి ఎవరు సార్ అంటే గరిమెల్ల సత్యనారాయణ అని చెప్పుకుంటాం. మరి ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే ఈ లెసన్ పేరు, తర్వాత ప్రక్రియ, ఇతివృత్తం, కవిని ఎలా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే తెల్లదొరల గేయాలు అని గుర్తుపెట్టుకో. ఎవరి గేయాలు నాన్న? సో తెల్లదొరల గేయాలు దేశభక్తిని కలిగించవు అని ఎవరంటున్నారు? మరి సత్యనారాయణ అంటున్నాడు అండి. సో తెల్లదొరల గేయాలు దేశభక్తిని కలిగించవు అని సత్యనారాయణ అంటున్నాడు. లేదా ఇంకా సింపుల్గా అంటే తెల్లదొరల గేయాలు దేశభక్తిని కలిగించవని సత్యంగా ఏమంటున్నారు? నారాయణ అంటున్నాడు. ఇలా గుర్తుపెట్టు ఇలా గుర్తుపెట్టుకున్నా సరిపోతుందండి. మరి ఈ గరిమెల్ల సత్యనారాయణ గారి యొక్క రచనలు ఏమున్నాయి సార్ అంటే స్వరాజ్య గీతములు ఏ ఇయర్లో వచ్చింది సార్ అంటే నైన్టీన్ ట్వంటీ వన్, హరిజనుల పాటలు నైన్టీన్ ట్వంటీ త్రీ, ఖండకావ్యాలు పంతొమ్మిది వందల ఇరవై ఆరు, వాటితో పాటు భక్తి గీతాలు, బాలగీతాలు కూడా తను రాయడం అనేది జరిగిందండి. మరి ఇక మనం కోడ్ వీటికి సంబంధించి ఏమైనా గుర్తుపెట్టుకున్నాం? లెసన్కి, ప్రక్రియకు, ఇతివృత్తానికి, కవికి ఏమని చెప్పుకున్నాం? తెల్లదొరల గేయాలు దేశభక్తిని కలిగించవు అని సత్యంగా నారాయణ చెప్పాడు అని గుర్తుపెట్టుకున్నాం. మరి ఇలా వీటికి సంబంధించి రచనకు సంబంధించి మరి ఏ విధంగా గుర్తుపెట్టుకుందాం సార్ అంటే ఇక్కడ స్వరాజ్య గీతములు అనే దాంట్లో డైరెక్ట్ పదం అంతా గుర్తుపెట్టుకో, స్వరాజ్య గీతములు. మరి హరిజనుల పాటలు అనే దాంట్లో హరిజనులు అనేది గుర్తుపెట్టుకో. ఖండ కావ్యాల్లో ఖండ అనే పదాన్ని గుర్తుపెట్టుకో. భక్తి అదేవిధంగానే బాల అని గుర్తుపెట్టుకో. మరి ఎలా సార్ అంటే స్వరాజ్య గీతములు అండి చూడనా. మరి స్వరాజ్య గీతములు ఎవరి కోసం సార్ అంటే హరిజనుల కోసం ఖండించి భక్తి మరియు బాలగీతాలు ఎవరు పాడారు సార్ అంటే సత్యనారాయణ పాడాడు అని గుర్తుపెట్టుకోమ్మా. సో జస్ట్ సింపుల్, జస్ట్ ఇలా ఒకే ఒక పదం గుర్తుపెట్టుకోండి, స్వరాజ్య గీతములు హరిజనుల కోసం ఖండించి భక్తి మరియు బాలగీతాలు ఎవరు పాడారు? సత్యంగా పాడాడు అని గుర్తుపెట్టుకుంటే ఈజీగా దానికి సంబంధించి ఆయన యొక్క రచన గుర్తుపెట్టుకోవడం అనేది జరుగుతుంది.